జీఎస్టీ ప్రయోజనాలను రాష్ట్రంలోని ఇంటింటికి తీసుకువెళ్లేలా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. రాష్ట్రమంతటా జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలపై విస్తృత ప్రచారం చేసేలా ప్రణాళిక రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు వేర్వేరు థీమ్స్ తో ప్రజల్లోకి వెళ్లేలా కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు. ఇంటింటికి జీఎస్టీ ఫలాలు అందాలని ఆయన స్పష్టం చేశారు.
జీఎస్టీ ఉత్సవ్పై ఉండవల్లి క్యాంపు కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ ఉపసంఘంతో సమీక్ష నిర్వహించారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రయోజనాల్ని ప్రజలకు వివరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు వేల సమావేశాలు, కార్యక్రమాల్ని నిర్వహించాలని సీఎం సూచించారు. ఇవాటి నుంచి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు వ్యవసాయం, ఎంఎస్ఎంఈలు, చేనేత, ఆక్వా, విద్యారంగం, బీమా, ఎలక్ట్రానిక్స్, ఈ కామర్స్, భవన నిర్మాణ రంగం, టూరిజం, ఆతిథ్య రంగం, రవాణా, లాజిస్టిక్స్, క్రీడా పరికరాలు, పునరుత్పాదక విద్యుత్, ఆటోమొబైల్స్ తదితర రంగాల వారీగా ఆయా శాఖలు ప్రచారం చేపట్టాలని ఆదేశించారు. రైతులకు అవగాహన కల్పించేలా ట్రాక్టర్ ర్యాలీలు, యంత్రాల ప్రదర్శన చేపట్టాలన్నారు. ఆప్కో, లేపాక్షి, ఒక జిల్లా ఒక ఉత్పత్తి పేరిట మేళాలు, ఎంఎస్ఎంఈ యూనిట్లలో తయారయ్యే ఉత్పత్తులు, దానికి సంబంధించిన పన్నుల తగ్గింపుపై ప్రచారం నిర్వహించేలా చూడాలన్నారు. సెలూన్లు, యోగా సెంటర్లు, జిమ్లలో జీఎస్టీ తగ్గింపు వల్ల ధరలు ఎంత వ్యత్యాసం వచ్చిందో అవగాహన కల్పించాలని ఆదేశించారు. జీఎస్టీ తగ్గింపుతో స్టేషనరీ ధరలు గణనీయంగా తగ్గిన అంశంపై అవగాహన కల్పించేలా విద్యార్థులకు వ్యాసరచన, పెయింటింగ్ పోటీలు నిర్వహించాలని ముఖ్యమంత్రి సూచించారు. రాష్ట్రంలోని ఉన్నత పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో ఈ ప్రచారం నిర్వహించేలా ప్రణాళిక సిద్ధం చేసినట్లు అధికారులు వివరించారు. జీవిత బీమా, ఆరోగ్య బీమాలకు సంబంధించి జీరో జీఎస్టీ విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేలా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి ధరలపై అవగాహన కల్పించేందుకు ఉత్పత్తిదారులు, డీలర్లతో జిల్లా, నియోజకవర్గ, మండలాల వారీగా ఎనిమిది వందల యాభైకి పైగా చోట్ల కార్యక్రమాలు చేపట్టాలని ఈ భేటీలో నిర్ణయించారు. ఈ కామర్స్ రంగానికి సంబంధించి గిగ్ వర్కర్లలో ద్విచక్ర ర్యాలీలు, స్వదేశీ ఉత్పత్తులపై ఎగ్జిబిషన్లు నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. భవన నిర్మాణ రంగం, ఆతిథ్య రంగం, రవాణా, లాజిస్టిక్స్ పైన జిల్లా, నియోజకవర్గాల్లో ఎగ్జిబిషన్లు, ర్యాలీలు చేపట్టేలా ప్రణాళిక రూపొందించాలని దిశానిర్దేశం చేశారు. ఆట బొమ్మలు, క్రీడా పరికరాలు, పునరుత్పాదక విద్యుదుత్పత్తి, ఆటోమొబైల్స్ ధరలకు సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించేలా రెండు వందలకు పైగా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీతో క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ముగించి పంతొమ్మిదవ తేదీన జిల్లా కేంద్రాల్లో షాపింగ్ ఫెస్టివల్, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టాలని చంద్రబాబు తెలిపారు. అదే రోజున జిల్లా కేంద్రాల్లో దీపావళి సంబరాలు జరపాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాల వద్ద కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓ ఫలాలు తెలిసేలా హోర్డింగులు ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు.